Jesus Blessing Ministries Repalle వారు నిర్వహించు పరిశుద్ధాత్మ పండుగలు. పరిశుద్ధాత్మ పండుగలు తేదీలు 2025 ఏప్రిల్ 27, 28, 29, 30 అనగా ఆది, సోమ, మంగళ, బుధవారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం నేతాజీ నగర్, 24వ వార్డు, రేపల్లె. ముఖ్య దైవ వర్తమానికులు రెవరెండ్ చార్లెస్ జాకబ్ గారు, విజయవాడ, బ్రదర్ మాథ్యూస్ గారు, గుంటూరు, బ్రదర్ ప్రశాంత్ జోష్ గారు, బెంగుళూరు, బ్రదర్ జాన్ గారు, అమరావతి. స్తుతి ఆరాధన brother K John Blessy and team. ప్రేమతో ఆహ్వానించువారు జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీస్ దైవ సేవకులు, సంఘ పెద్దలు, సన్నిధి స్త్రీలు, జేబిఎం యూత్ మరియు పాస్టర్ కట్టుపల్లి విజయరాజ్ గారు, రేపల్లె. మా ఫోన్ నెంబర్ 9346859735.